Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వైజాగ్లో అయితే నాకేమంతగా నచ్చలేదన్నమాట. కానీ ఇంత పెద్ద ఓల్డ్ సిటీలో నచ్చలేదు అంటే అది మామూలు విషయం అయితే కాదు. బట్ నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరు విజయనగరంలో అయితే వెళ్తున్నాను. అక్కడ బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి కదా. సో అయితే నేనైతే ఇలాగ స్టార్ట్ అవుతున్నాను. అండ్ మా పాప, నేను, మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము పాపకి అక్షరాభ్యాసం అయితే చేయించుదాం అనుకుంటున్నాము. ఇది విజయనగరంలో జ్ఞాన సరస్వతి ఆలయంలో అయితే చేయిద్దాం అనుకుంటున్నాము. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. వసంత పంచమి 23rd కదా, ఆ రోజు అయితే పిల్లలిద్దరికీ అక్షరాభ్యాసం అయితే చేయించుదాం అనుకుంటున్నారు. పిల్లలిద్దరూ అంటే మా మరిది వాళ్ళ పాప, మా పాప అన్నమాట. ఇద్దరికి ఒకేసారి అక్షరాభ్యాసం అయితే చేయిస్తున్నాము. సో అయితే మేము జ్ఞాన సరస్వతి టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ టోకెన్ అయితే ఇవ్వరంట 23ర్డ్కి. అండ్ మేము ఏం చేసామంటే టోకెన్ ఇవ్వండి అని అడిగాము. సో వాళ్ళైతే ఇవ్వరు అని చెప్పారు. అండ్ మేము మరి ఎప్పుడు ఇస్తారంటే సండే మార్నింగ్ ఏ టైమింగ్ అంటే 5:30 కల్లా వస్తే మేము 7కి ఇస్తాము, అప్పటికే క్యూ లైన్ ఉంటుంది అని చెప్పారు. సో మేమైతే ఇలాగ మా డాడీకి అయితే చెప్పేసి ఇలా స్టార్ట్ అయిపోయామన్నమాట వెంటనే. అండ్ మా పాప అయితే టెంపుల్లో ఆడుకుంటుంది. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మీ అందరికీ ఐడియా ఉంటుంది, విజయనగరంలో జ్ఞాన సరస్వతి ఆలయం అంటే చాలా ప్రాముఖ్యత ఆలయం అన్నమాట. అండ్ ఇక్కడ చాలామంది అక్షరాభ్యాసం అయితే చేయించుకుంటారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా చేయించుకుంటారన్నమాట. సో నేను మర్చిపోయాను కదా, టాపిక్ ఏంటంటే షాపింగ్ అన్నాను కదా. సో మేమైతే షాపింగ్ కూడా చేస్తున్నాను. అండ్ మా జీవనకి సరిగ్గా అయితే కుదరలేదు. అండ్ మా మమ్మీని అయితే పిలిచాను అనమాట, ఇలాగా వెళ్తున్నాం కదా, నాకు సెలక్షన్ అయితే సరిగ్గా రాదు, సో మా మమ్మీ సెలక్షన్ అయితే తీస్తారు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.